కాబట్టి శ్రమలో ఉన్నప్పుడు ఆయనకు మొర్ర పెడితే ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. కాబట్టి మొర్ర పెట్టాల్సిందే. శ్రమలనేవి వస్తానే ఉంటాయి. నీతిమంతులకు కూడా శ్రమలు వస్తాయి, ఆ విధంగా ముందుకు సాగేవారికి కూడా శ్రమలు వస్తాయి. అయితే వారు మొర్ర పెట్టాల్సిందే. మొర్ర పెడితే దేవుడు వారి మొర్రలను ఆలకించి వారి జీవితంలో కార్యం జరిగించి వారి శ్రమల నుంచి ఆయన వారిని విడిపించి నడిపించే దేవుడు అయినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నీతిమంతులు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుంచి వారిని విడిపించును. ఇది ఎప్పుడు రాస్తున్నాడంటే ఈ పాట అబీమెలెకు అనేటటువంటి ఆయన ఎదుట నుంచి వెళ్ళిపోవటానికి, అక్కడి నుంచి దేవుడు తప్పించినప్పుడు అతని ద్వారా శ్రమ ఉంది దావీదుకి. ఆ శ్రమ నుంచి దేవుడు తప్పించే సమయములో దావీదు పెట్టినటువంటి మొర్ర, పాడినటువంటి పాట, కీర్తన ఇది. ఇంకో దగ్గర సౌలు దగ్గర నుంచి కూడా దేవుడు తప్పించినప్పుడు ఓ మాట అంటాడు చూడండి. సమూయేలు 2వ గ్రంథంలో 22వ అధ్యాయం, అది కీర్తన అండి. సౌలు చేతిలో నుంచి దావీదు తప్పించబడ్డప్పుడు ఆ మాటలు అంటాడనమాట. చూడండి ఒక్కసారి ఏడవ చరణంలో ఆ మాటను చూడండి. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టాను, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేశాను, ఆయన తన ఆలయములో ఆలకించి నా మొర్ర అంగీకరించాడు, నా ప్రార్థన అంగీకరించాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే నా శ్రమలో నేనే యెహోవాకు మొర్ర పెట్టాను, విడిపించాడు ఆయన. అనుభవం అండి. విడిపించబడగానే అసలు ఆ సమయంలో దేవుని కృప లేకపోతే దావీదు విడిపించబడటం అనేది అసాధ్యం, విడిపించబడలేడు. కానీ దేవుని కృప ద్వారా దేవునికి మొర్ర పెట్టి విడుదల పొంది ఆ శ్రమలో నుంచి బయటకు వచ్చి ఆ అనుభవంలో రాస్తున్నటువంటి మాటలు. అందుకనే నేను చెప్పాను ఇందాక, అనుభవములో నుండి వచ్చేటటువంటి మాటలు అద్భుతంగా ఉంటాయి. అనుభవంలో నుంచి వచ్చే మాటలు అద్భుతంగా ఉంటాయి. అనుభవంలో నుంచి కాకుండా వేరుగా చెప్పేటటువంటి మాటలు, ఏదో పై పైన చెప్పేటటువంటి మాటలు అలాగే ఉంటాయి. అవి లోతుగా మనల్ని తాకవు, తాకలేవు. వాటి ద్వారా ఎటువంటి ప్రయోజనం ఉండదు. అనుభవించి చెప్పేటటువంటి మాట. అవి అద్భుతంగా ఉంటాయి, గొప్పగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవాది దేవుడు శ్రమలో మనం మొర్రపెట్టినప్పుడు ఆయన విడిపిస్తాడు. దావీదు అనుభవంలో నుంచి దావీదు చెప్తున్నటువంటి మాటలవి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, నా జీవితంలో కూడా అనుభవపూర్వకంగా చెప్పగలను, అనేక శ్రమల నుంచి ఆయన విడిపించాడు. అనేక కష్టముల నుంచి, అనేక ఇబ్బందుల నుంచి ఆయన వైపుకు తిరిగి ఆయన్ను పట్టుకొని ఆయన్ని వేడుకుంటే గొప్ప కార్యం జరిగించాడు. ఒకానొక సమయంలో మరి నా కుమారుడి విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యం. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ఉమ్మితిత్తి అనేది వచ్చినప్పుడు చాలా భయంకరంగా చెప్పారు డాక్టర్లు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా భయంకరంగా ఆపరేషన్ జరిగించాలి, అది చాలా భయంకరంగా ఉంటుంది ఆపరేషన్, చాలా బిగ్ ఆపరేషన్. అది ఆపరేషన్ జరిగించాలనుకున్నప్పుడు అని డాక్టర్స్ చెప్పినప్పుడు కొన్ని వేల రూపాయలు అవుతాయి అని చెప్పినప్పుడు అది ఒక భయంకరమైనటువంటి బాధ, శ్రమ, కష్టం. ప్రభునందు ప్రియులారా, ఆ సమయంలో దేవుణ్ణి వేడుకున్నాం. ఆపరేషన్ చేయించడం ఇష్టం లేక, డబ్బుల సంగతి తరువాత, కానీ ముందు ఆపరేషను చేయటం అనేది అది చాలా 7-8 సంవత్సరాల వయసులో, అంత చిన్న వయసులో ఆపరేషన్ అనేది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి కదా. ఆ కోసి దాన్ని తీయాలంటే ఇంతవరకు కుట్లు పడతాయని చెప్పి చెప్పటం జరిగింది. చాలా భయంకరంగా ఆ శ్రమలో దేవునికి మొర్ర పెట్టాం. నేను మా పాస్టర్ గారు కూర్చొని దేవునికి మొర్ర పెట్టి దేవుణ్ణి అడిగి కన్నీరు కార్చి ఆయన్ని వేడుకున్నప్పుడండి అద్భుతమైనటువంటి రీతులండి. 25,000 రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్స్ చెప్పారు. 25,000 రూపీస్ కావాలి, అంతకంటే ఎక్కువ అవ్వచ్చు కూడా. కానీ ఆ మచ్చ అలాగే ఉంటుంది, ఆపరేషన్ జరిగిద్ది, చాలా బిగ్ ఆపరేషను, కొంచెం కష్టంతో కూడుకున్నదని చెప్పారు. అటువంటి ఆ తిత్తి 250 రూపాయలు మెడిసిన్తో దేవాది దేవుడు తగ్గించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ. ఇవి అనుభవంలో నుంచి చెప్పేటటువంటి విషయాలండి. కల్లారా చూసి దేవుడు జరిగించగా, ఏదో రోడ్డు మీద నుంచొని ఉంటే ఓ ఆర్ఎంపీ డాక్టర్ గారు వెళ్తున్నారు. ఆర్ఎంపీ గారు ఇదండి పరిస్థితి అని చెప్పాను. అది ఆ విధంగా అంతకుముందు చాలా హాస్పిటల్స్ తిరిగాను, చాలా హాస్పిటల్స్ తిప్పాను, చాలా వాడాను, పెద్ద పెద్ద బిల్లలు ఏ వాడాను, ఏమీ ప్రయోజనం లేదు.
ఆపరేషన్ జరిగించాల్సిందని చివరికి తేలినటువంటి విషయం అది. అటువంటి సమయంలో ఆర్ఎంపీ డాక్టర్ గారు వెళ్తుంటే చెప్పాను, ఏదో అది అవదని తెలుసు, కానీ ఏదో దేవుడు ప్రేరేపిస్తూ ఉంటే అప్పుడే ప్రార్థన చేసి వచ్చుకొని రోడ్డు మీద నుంచొని చెబితే ఆర్ఎంపీ డాక్టర్ గారు ఒక చిన్న హోమియోపతి హాస్పిటల్ చూపించాడు, అడ్రస్ చెప్పాడు. అక్కడికి తీసుకెళ్ళాను. అక్కడ నిజంగా అండి అతను 250 రూపాయలు తీసుకుని ఆ వైట్ ట్యాబ్లెట్లు ఇచ్చాడు. ఆ వైట్ హోమియోపతి మందులు తెల్లగా ఉంటాయి కదా, గుండ్రంగా చిన్నవి. పొద్దున ఒక 5, మధ్యాహ్నం ఒక 5, సాయంత్రం ఒక 5 వేసుకోండి, తప్పకుండా కార్యం జరుగుద్ది, తప్పకుండా తగ్గుద్ది అని చెప్పాడు. అయితే ఆ బిళ్ళల మీద నేను నమ్మకం ఉంచలేదు, కానీ అవి పట్టుకొని ప్రార్థన చేశానండి. ప్రభువా, వీటి ద్వారా అయినా నువ్వు కార్యం జరిగించయ్యా, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావు, కార్యం జరిగించయ్యా అని ఆ బిళ్ళలు పట్టుకొని ప్రార్థన చేసి విశ్వాసంతో వేసామండి. 250 రూపాయలు తీసుకున్నాడు అంతే. అయితే దేవుని మీద విశ్వాసం, బిళ్ళల మీద కాదులే. ప్రభునంతుల దేవుడు గొప్పగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా కార్యం జరిగించి ఆ ఉమ్మితిత్తి నుంచి విడుదల. వారం రోజుల్లో ఉమ్మితిత్తి తగ్గిపోయిందండి. దేవునికి మహిమ కలుగునుగాక. వారమే వారం రోజుల్లో తగ్గుముఖం ఇంత లావున ఉండేది కరకటం ప్రారంభం చేసింది. దేవునికి స్తోత్ర. అద్భుతంగా దేవుడు గొప్ప కార్యం జరిగించి ఆ శ్రమలో నుంచి విడిపించాడు. ఇలా చాలా ఉన్నాయి. దేవుడు శ్రమల్లో మనం మొర్రపెట్టినప్పుడు ఆయన విడిపించేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. అనుభవాలతో చెప్తున్నటువంటి మాటలు, ఆ ఆనందం, ఆ సంతోషం, ఆ విడుదల పొందినప్పుడు ఆ ఆనందం, ఆ సంతోషంలో నుంచి, ఆ అనుభవంలో నుంచి చెప్తున్నటువంటి మాటలండి. ఎప్పుడు కూడా తలుసుకుంటూ ఉంటే రోమాలు నిక్కబడుచుకుంటుంటాయి. ఆ పరిస్థితులను తలుసుకుంటూ ఉంటే, దేవుడు చేసినటువంటి ఆ కార్యాన్ని తలుసుకుంటూ ఉంటే దేవునికి మహిమ కలుగును. ఆ ప్రశ్న లేకుండా దేవుడు ఆ శ్రమ నుంచి తప్పించాడు. చక్కగా బిడ్డ ఎదగటానికి సహాయం చేశాడు. పరిచర్యలో ముందుకు సాగటానికి కృప చూపిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ. ప్రభునంతులారా, ఎందుకు చెప్తున్నానంటే శ్రమలో నుండి దేవుడు మనల్ని విడిపించి నడిపించే దేవుడై ఉన్నాడు. మనష్షే అనేటటువంటి రాజు అండి, 12 సంవత్సరాలకే రాజు అవుతాడండి. ఈ సందర్భాన్ని చెప్పి నేను ముగింపులోనికి వెళ్తానండి. మీకు విషయం అర్థం అవ్వాలి. అదేంటి అంటే, శ్రమలో మనం ఆయన వైపుకు తిరిగినప్పుడు, మల్లుకున్నప్పుడు, ఆయనకు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మన జీవితాల్లో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు.
అది మీకు అర్థం అవ్వాలి. మీరు విశ్వాసంలో బలంగా ఉండండి, కృంగిపోబాకండి. మీరు విశ్వాసంలో బలంగా ఉండండి. మీ జీవితంలో దేవుడు తప్పకుండా కార్యం జరిగించి తన కృపలో మిమ్మల్ని బలపరిచి నడిపించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనష్షే 33వ అధ్యాయం చూడండి, దినవృత్తాంతముల 2వ గ్రంథం 33వ అధ్యాయం మొదటి నుంచి చూడండి. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు 12 ఏండ్ల వాడై యెరూషలేములో 55 సంవత్సరాలు ఏలాడు. 12 సంవత్సరాలకి రాజు అయ్యాడు. 12 సంవత్సరాలకి రాజు అవటం అంటే మామూలు విషయం కాదండి అది. అంత చిన్న వయసులోనే ఏం చేయాలో తెలియదు, ఎలా ముందుకెళ్ళాలో తెలియదు. మరి రాజుని ఎలా చేశారో మొత్తానికి అంటే దేవుని కృప, దేవుడు అలా తన కృపను మనిషికి తోడుగా ఉంచి 12 సంవత్సరాలకి రాజును చేశాడు. రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత దేవుడు రాజును చేశాడు కదా, రాజ్యం బాగుంది కదా, హ్యాపీగా ఉంది కదా, నువ్వెలా ఉండాలి? మంచిగా ఉండొద్దు, దేవునికి నమ్మకంగా. మనోడు ఇష్టానుసారంగా ప్రవర్తించడం ప్రారంభించాడు. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి, తన తండ్రి ఈ మనష్షే తండ్రి హిజ్కియా చాలా అద్భుతంగా దేవుని కృపలో వర్ధిల్లాడండి. దేవుని మాట ప్రకారం నడుచుకుంటా దేవుని కృపలో వర్ధిల్లాడు మన హిజ్కియా. అయితే అతనికి కుమారుడుగా పుట్టినటువంటి దౌర్భాగ్యుడు 12 సంవత్సరాలకే దేవుడు రాజును చేస్తే ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. మొట్టమొదట వాటిని అన్నిటిని తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠాలు నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటిని పూజించి వాటిని కొలిచి యెహోవా మందిరపు రెండో ఆవరణములో అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠాలు కట్టించి బెనుహిన్నోము లోయందు అతడు తన కుమారులను అగ్నిలో నుంచి దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగతనమును వాడుక చేయ కర్ణ పిశాచములతోనూ సోజిగాండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపం పుట్టించును. బా, చెయ్యని దౌర్భాగ్య పని అంటూ లేదండి. కొంతమంది ఉంటారండి మూర్ఖం. వాళ్ళ పితరుల జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగింది, తండ్రి జీవితంలోనే దేవుడు కార్యం జరిగించినప్పుడు చూస్తున్నాడు కదా, చిన్నవాడు కాబట్టి 12 సంవత్సరాలే కాబట్టి బహుశా బాగా అర్థం చేసుకోలేకపోయాడేమో. కానీ ఏమండి, కొంచెం జ్ఞానం ఉపయోగించుకోకుండా, కొంచెం ఇంగితం లేకుండా ఎలా ప్రవర్తిస్తున్నాడు చూడండి. తన తండ్రి చేసినవి అన్నీ పక్కన పెట్టేసి ఇతను దేవునికి వ్యతిరేకమైనవి, దేవునికి కోపం పుట్టించేయి చేసుకుంటా వెళ్తున్నాడు.
దేవుని కోపం వచ్చింది. చూశాడు చూశాడు చూశాడు. దేవుడికి అయ్యా కొంతవరకు ఓర్పు ఉంటుంది. ఆ తర్వాత చిన్నగా ముట్టికాయలు వేయటం ప్రారంభం చేస్తాడు. మనం తెలుసుకోవాలని. ఇంకా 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 అలాగే ప్రవర్తిస్తే ఆయన వదిలేస్తాడు, భ్రష్టాత్మకు అప్పచెప్తాడు. భ్రష్టాత్మకు అప్పచెప్పాడంటే ఇక అవుట్, ఎవరు ఏం చేయలేరు. ఇక దానికి ముందే జాగ్రత్త పడాలి మనం. చూశాడు చూశాడు చూశాడు, దేవుని కోపం వచ్చింది. ఏం చేశాడు చూడండి, 10వ వచనం. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకు రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకొని పోయిరి. ఇక్కడ తీసుకొని వెళ్ళిపోయారు, బబులోనుకు తీసుకొని వెళ్ళిపోయారు. భయంకరంగా కొట్టి, రాజు వచ్చి కొట్టి బాధ పెట్టి ఎంత చెప్పినా వెనక్కపోతే తీసుకెళ్ళి చెరలో పడేశారు. ఆ చెరలో పడేసినప్పుడు ఆ మాట చూడండి ఇప్పుడు 12వ వచనంలో, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకుని ఆయనకు మొరలిడగా. ఇప్పుడు వచ్చింది బుద్ధి. దేవుడు కొట్టిన తర్వాత, దేవుడు శ్రమలోనికి పంపించిన తర్వాత బుద్ధి వచ్చింది. ఏమండి, ముందే ఉంటే ఆ జాగ్రత్త బాగానే ఉండేది కదా. కొంతమంది తీరా దేవుడు కొట్టిన దాకా తెచ్చుకుంటారు, పడతారు, అప్పుడు మొర్ర పెడతారు దేవునికి. అయితే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు అంటే, ఎంత దయా జాలి కలిగినటువంటి దేవుడు అంటే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉండి ఆయనకు మొర్ర పెట్టినా, నేను పాపిని ప్రభువా నన్ను క్షమించయ్యా అని ఆయనకు మొర్ర పెట్టినా, బా ఆయన క్షమించి నడిపించే దేవుడు అండి.